धातारं सत्पतिं गृणीते तत्त्वं भेषजारास्यस्मै। ॐ ज्योतिराजाय विद्महे स्वप्रकाशाय धीमहि तन्नो ज्योतिः प्रचोदयात्। ज्योतिः प्रज्वलन मुहूर्त।
శ్రీమాత్రే నమః. శ్రీశైల దేవస్థాన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి యోగాంధ్ర కార్యక్రమం జూన్ ఇరవై ఒకటవ తారీఖు మనకు మాసోత్సవంగా నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఏదైతే మ్యాండేట్ ప్రభుత్వం ఇచ్చిందో దానికి గౌరవ మరి స్థానిక శాసనసభ్యులు పెద్దలు బుడ్డా రాజశేఖర్.
నిండైన ఆశీస్సులు ఉన్నాయో మనం ఈరోజు ఎంత అదృష్టవంతులమో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అందరితో కలిసి చాలామంది ఇక్కడికి అధికారులు వచ్చారు, మన చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలు వచ్చారు. మరి ముఖ్యంగా దేవస్థానం, అలాగే మన వేద పాఠశాల విద్యార్థులు, దేవస్థానం స్టాఫ్ అందరూ వచ్చి పాల్గొన్నారు. ఇలా తదుపరి కార్యక్రమం మనకు మహానందిలో ఉంటుంది, ఆ తర్వాత అహోబిలంలో ఉంటుంది, ఆ తర్వాత బెలూన్ కేవ్స్లో ఉంటుంది, తర్వాత పచ్చర్ల జంగిల్ క్యాంప్లో ఉంటుంది. తర్వాత పదహారవ తారీఖున ఓం శ్రీ మాత్రే నమః. జూన్ ఇరవై ఒకటో తారీఖున జరుపుకోబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ముందస్తుగా నెల రోజుల ముందు నుంచి యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆలోచన మేర రాష్ట్రం అంతా కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో ఐదు క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ, అలాగే జిల్లా స్థాయిలో మనము ట్రైనర్స్ని, మండల స్థాయిలో ట్రైనర్స్ని, అలాగే విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము. అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో మన భారతదేశ ప్రధాని గారు ఒక రిజ రిజల్యూషన్ని అడిగారు. ఏమని? మన భారతదేశంలో పుట్టిన యోగాని ప్రత్యేకంగా ఒక యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటిన అనౌన్స్ చేయాలని. మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనవ సంవత్సరంలో United Nations General Assembly June twenty ఫస్ట్ని international yoga డేగా అనౌన్స్ చేశారు. ఈరోజు చూస్తే నూట డెబ్భై దేశాలు మన భారతదేశంలో పుట్టిన యోగాని రెండు వేల ఇరవై ఒకటో తారీఖున నూట డెబ్భై దేశాలు అవలంబిస్తున్నాయి. అంటే ఎంత ప్రాముఖ్యత ఉంది యోగా అన్నది మనం అర్థం చేసుకోవాలి. అంటే మన విజన్, మన రాష్ట్ర విజన్ రెండు వేల నలభై ఏడుకి ఆరోగ్యకరమైన ఆనందకరమైన రాష్ట్రాన్ని తయారు చేయాలి అన్నది. అందులో భాగంగానే ఈ యోగాంధ్ర చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా వారి దినచర్యగా ఈ యోగాని మనం అవలంబించుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. అందులోనూ మన జిల్లాకి ఈశాన్య భాగంలో శ్రీశైలం ఉంది. సో మొట్టమొదటి కార్యక్రమం శ్రీశైల క్షేత్రం నుంచి చేయాలి. ఇంత మంచి పుణ్యక్షేత్రంలో యోగాని ప్రారంభించి తదుపరి మిగతా కార్యక్రమాలు అన్నది చేయాలి అని ఉన్న అందరికీ భగవంతుని ఎంత నిండైన ఆశీస్సులు ఉన్నాయో మనం ఈరోజు ఎంత అదృష్టవంతులమో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అందరితో కలిసి చాలామంది ఇక్కడికి అధికారులు వచ్చారు, మన చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలు వచ్చారు. మరి ముఖ్యంగా దేవస్థానం, అలాగే మన వేద పాఠశాల విద్యార్థులు, దేవస్థానం స్టాఫ్ అందరూ వచ్చి పాల్గొన్నారు. ఇలా తదుపరి కార్యక్రమం మనకి మహానందిలో ఉంటుంది, ఆ తర్వాత అహోబిలంలో ఉంటుంది, ఆ తర్వాత బెలూమ్ కేవ్స్లో ఉంటుంది, తర్వాత పచ్చర్ల జంగిల్ క్యాంప్లో ఉంటుంది. తర్వాత పదహారవ తారీఖున దగ్గర దగ్గరగా పదివేల మందితో ఎంప్లాయీస్ అందరు.